సంక్షేమ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వచ్చిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ను స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును ముస్లిం మైనారిటీ నాయకులు ఘనంగా సన్మానించారు. ముస్లిం మైనారిటీలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని మిర్జా అహ్మద్ బాగ్ నివాసంలో గత 5 సంవత్సరాలుగా కొనసాగుతున్న కంప్యూటర్ మరియు కుట్టు శిక్షణ కేంద్రంలో శిక్షణ పూర్తి చేసిన అభ్యాసకులకు ప్రశంసా పత్రాలను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ మరియు మైనారిటీ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ముస్లిం మైనారిటీలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ శిక్షణ కేంద్రానికి మరిన్ని కుట్టు మిషన్లను, కంప్యూటర్లు అందజేస్తామని హామీ ఇచ్చారు. ముస్లిం మైనారిటీల తరపున మిర్జా అహ్మద్ బేగ్ వినతి పత్రం సమర్పించారు. పెద్దపల్లిలో ఉర్దూగర్ లైబ్రరీ అండ్ కంప్యూటర్ సెంటర్, దరఖాస్తుదారులకు కుట్టు మిషన్ల మంజూరు, ఇమాం ముజ్జిన్ల జీతాల క్రమబద్ధ చెల్లింపులు, కొత్త వృద్ధాప్య పింఛన్లు మంజూరు, ముస్లిం బాలికల కోసం ఉర్దూ మీడియం డిగ్రీ కళాశాల, మైనారిటీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు తక్షణ జారీకి ఆదేశాలు, మైనారిటీ సబ్ ప్లాన్ పూర్తి స్థాయిలో అమలు, పేద ముస్లింల కోసం షాదీఖానా నిర్మాణం, నైపుణ్య శిక్షణ కేంద్రాల విస్తరణ త్వరితగతిన అమలు చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు.
సంబంధించినటువంటి ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా రేపు ఉదయం 11:30కు నేను 4 డిపార్ట్మెంట్స్ సంబంధించిన రేపు ఛార్జ్ తీసుకుని 25 రోజులైంది. 25 రోజుల తర్వాత రేపు రెండో రివ్యూ మీటింగ్ హైదరాబాద్లో పెట్టుకోవడం జరిగింది. ఈ డిగ్రీ కళాశాలకు సంబంధించిన ప్రతిపాదనలు ఏ విధంగా తయారు చేయాలో హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన సెక్రటరీతో మాట్లాడుతూ తప్పకుండా సాధ్యమైనంత వరకు ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకొని ఆ డిగ్రీ కళాశాల ఏర్పాటు కోసం నేను మా విజయన్న కూడా ప్రయత్నం చేస్తాను విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా కుట్టు మిషన్ల విషయంలో కూడా నేను ఇప్పుడే ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, ఆ శాఖ పూర్తిగా నా ఆధీనంలో ఉన్నది. కుట్టు మిషన్లకు సంబంధించినటువంటి ఏదైతే మీరు ఎంతమంది అయితే కొత్తగా సెలక్షన్ చేసి కుట్టు మిషన్ పూర్తిగా నేర్పించి వారి సోదరి మనకు మీరు పంపిణీ చేసే విధంగా ప్రభుత్వం అన్ని విధాలు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. మీరు దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్ ఆ ప్లేస్ ఏర్పాటు చేసుకోండి. గౌరవ శాసనసభ యొక్క నేతృత్వంలో కూడా మంత్రిగా మీరు ఎన్ని మిషన్లు అడుగుతారు అన్ని మిషన్లు ఇస్తానని సిద్ధంగా ఉన్నా. మీరు దశల వారీగా అంటే కొంత పార్ట్ ఆఫ్ కొంత ఏరియా కొంత కొంత టైం తీసుకుని దాని పరంగా మీరు మా ఎమ్మెల్యే గారి ద్వారా మా నా ప్రతిపాదన పంపిస్తే ఆ శాఖ నా ఆధీనంలో ఉన్న నేను జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్నే ఆ సంబంధించిన కమిషనర్తో నేను రివ్యూ చేసినాం చెప్పినారు. సార్, మీరు ఎన్ని మనకు మీరు మంత్రిగా మీరు ప్రత్యేకంగా మీకు వేరే చూస్తారో దాని ప్రకారం మీరు ఎక్కడైతే ప్రామిస్ చేస్తారో అక్కడ ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఆ కుటుంబ విషయానికి సంబంధించిన విషయంలో ప్రత్యేకంగా ఈ రోజు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు ఆ కుటుంబ విషయంగా ఈ డయాస్ నుంచి వారికి మాటిస్తూ, అదేవిధంగా ఓబీసీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ల విషయంలో కూడా నేను రెవెన్యూ సెక్రటరీ గారితో కూడా లోకేష్ గారితో కూడా రేపు మాట్లాడతా. సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. అది కూడా దానికి సంబంధించిన పరిష్కారం కూడా నేను ఏ విధంగా పరిష్కారం చేయాలో నేను బాధ్యత తీసుకుంటాను విషయాన్ని మనం తెలుసుకుంటూ మైనారిటీ సప్లై పారదర్శకత సంబంధించిన అనేక అంశాలు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు అన్ని వర్గాలకు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మొదటి నుంచి భారతదేశంలో కానీ, మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ మా మైనార్టీ సోదరులు కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నటువంటి సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ఈరోజు మల్లికార్జున ఖార్గే గారి యొక్క మా జన్మదినం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా ఒక ఆలోచన చేస్తారు. మైనార్టీ కానీ, అల్పసంఖ్యాక వర్గాలకు కానీ, దళితులకు కానీ, బలహీన వర్గాలకు కానీ, బడుగు వర్గాలకు కానీ అండగా ఉండే ఆలోచన పరంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సాహసం, 42% మా బలహీన వర్గాలకు అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి, చట్టాన్ని చేసి అమలు చేసడానికి, ఆర్డినెన్స్ చేసి అమలు చేసడానికి ఆదేశించిన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా 30 సంవత్సరాలకి వెళ్ళి మాకు ఉన్నటువంటి ఎస్సీ కేటగిరేషన్ అన్నదమ్ములాగా మేము భాగస్వామ్యం పంచుకునే విషయంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. వారి ప్రధానమంత్రి ఉంటే వివిధ రాష్ట్రాల్లో కూడా వారు ముఖ్యమంత్రి కూడా ఎవరు కూడా సాహసించలేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఏదైతే ఎస్సీ ABCD వర్గీకరణ కేటగిరేషన్ అన్నదమ్ములాగా మా అందరికీ కూడా ఆ చట్టాన్ని అమలు చేసి బలాన్ని అందించినటువంటి గొప్ప నాయకుడు వారు. మరి అదేవిధంగా మా మైనార్టీకి సంబంధించిన అనేక అంశాలు కూడా నేను మొన్న వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి భూముల విషయంలో కూడా నేను రివ్యూ చేశాను. ఏదైతే ఈ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఎన్ని భూములు ఉన్నాయని చెప్పి సిఓ ఆ షెడ్యూల్లో ఉన్నారు, వారి గురించి మాట్లాడినాను. ఆ షెడ్యూల్లో సెక్రటరీ గారు కూడా చెప్పాను. ఎందుకంటే నా ధర్మపురిలో కూడా సుమారు వందలాది ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు ఉంది. ఆ భూమికి పూర్తి హక్కు మీదే. ఆ భూమి అన్యాక్రాంతం కాకుండా వేరే వాళ్ళు ఆ భూమిని కబ్జా పెట్టకుండా ఆ పూర్తి అధికారులు వక్ఫ్ బోర్డు పరంగా ఆ మంత్రిగా దాని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఆ ఒక అవకాశం ఏదైతే మన వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయో అవన్నీ కాపాడుతా అనే విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ.
ఈ కార్యక్రమంలో జమాత్ ఏ ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ హైజావిద్, టౌన్ అధ్యక్షుడు ఎంఏ మోయిద్, సుధాకర్, విజయేందర్, మిర్జా మోహిద్ బేగ్, మిర్జా ముబషీర్ బేగ్, మసూద్ బేగ్, సుజద్ బేగ్, కాంగ్రెస్ నేతలు సారయ్య గౌడ్, మస్రత్, ఖలీముద్దీన్, సజ్జు, అంజద్ అలీ, ముస్తాక్, నదీం, ఎంఏ హాదీ, అస్లాం, ఫాసియుద్దీన్, సయ్యద్ అహ్మద్, తబ్రేజ్ ఖాన్, లియాఖత్ బేగ్, షంషేర్ బేగ్, రహీం, సలీం, ఫహీముద్దీన్, ముజాహిద్ తదితరులు పాల్గొన్నారు.